అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. సభ్యత సంస్కారం లేనటువంటి వ్యక్తులు, వీళ్ళ వల్ల సమాజానికి మంచి జరగకపోగా కీడు మాత్రం తప్పకుండా జరగద్ది. షర్మిల గారు chandrababunaidu గారిని కలిశారు. ఆమె ఏ చీర కట్టుకొని వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, ఏంటి అనేది పెద్ద టాపిక్ డిస్కషన్. సరే, టీడీపీ వాళ్ళు ఏదో 4 పోస్టులు పెట్టారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ వైసీపీ వీరాభిమానులు, వైసీపీ సోషల్ మీడియా ఆమెను ట్రోల్ చేస్తున్నారంటే మీ బతుకులు ఎలాంటివో ఎవరికి అర్థం కావట్లా. మీరు ఒక కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చారా, లేకపోతే అడవి జంతువుల్లాగా పుట్టి పెరుగుతున్నారో అసలు నిజంగా మిమ్మల్ని చూస్తే అసహ్యం వేస్తుంది. అరే బాబు, ఆవిడ మీ సొంత ఆడపడుచురా నాయన. 16 నెలలు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే పార్టీని కాపాడినటువంటి సైనికురాలు ఆమె. ఆమెకి మీరు నిజంగా ఈరోజు కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోండి. కాంగ్రెస్ పార్టీ అనేది మీకు తల్లి లాంటిది. కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. అలాంటి తల్లి కాంగ్రెస్లోకే వెళ్ళింది ఆమె. మీరేంద్ర బాబు మీ ఇంటి ఆడపడుచును పట్టుకొని ఆ విధంగా ట్రోల్ చేసి ఆవిడ ఇంటి పేరుని గురించి కూడా మాట్లాడుతున్నారంటే మీరు ఎంత నీచానికైనా దిగజారడానికి సిద్ధంగా ఉన్నారంటే మీరు నిజంగా వ్యక్తిత్వం ఉందా మీ దగ్గర? మీరు అసలు సమాజానికి ఏం చెప్పదలుచుకుంటున్నారు? సమాజం నుంచి మీరే వాసిస్తున్నారో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. కొంచెం సంయమనం ఉండాలా. ఎన్నన్నా జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఇద్దరు ఒక రక్త సంబంధం, అన్నా చెల్లెళ్ళు. ఈరోజు విడిపోవచ్చు, రేపు గొడవ జరగచ్చు, ఎల్లుండి వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే మా రెడ్డి సామాజిక వర్గంలో ఎవరెవరో వెనక రెడ్డి అని తగిలించుకొని వస్తున్నారు, అది పక్కన పెట్టేయండి. మా రెడ్డి సామాజిక వర్గంలో కుటుంబంలో ఒక ఆడపిల్ల పుడితే చాలా గౌరవిస్తాం, వాళ్ళని కడ వరకు మేము కంటికి రెప్పలా కాపాడుకుంటాం, ప్రతి కష్టంలో తోడు నీడగా నిలబడతాం. చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కుటుంబాన్ని ఎదిరించి ఆవిడ వేరే నిర్ణయాలు తీసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆవిడని మీరు ట్రోల్ చేయటం ఏంటి? మీకు బుద్ధి జ్ఞానం ఉందా? 2014లో 2019లో ఆవిడ ప్రచారం చేయబట్టే కదా ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగలిగింది. ఆ మాత్రం మీకు కృతజ్ఞత లేదా? ఒక ఆడబిడ్డ తనేదో తన కొడుకు పెళ్లి కోసం అందరినీ పిలవాలి, అందరూ రావాలి, రాజకీయాలకు అతీతంగా అందరి ఆశీర్వాదం నాకు కావాలి అని ఆవిడ chandrababunaidu గారికి ఇంటికి వెళ్ళింది. దాంట్లో తప్పే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మిత్రుడే chandrababunaidu గారు. ఆయన కూడా వివాహాలకి శుభకార్యాలకి అందరినీ పిలిచేవాడని ఆవిడే చెప్పింది. మా పెళ్ళిళ్ళకి కూడా వచ్చాడు chandrababunaidu గారు అని ఆమె స్పష్టంగా చెప్పింది. దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దు అన్నది. మీరెందుకు ఎంతలా దించుకుంటున్నారు? ఏ రోజుకైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నా చెల్లెళ్ళు ఎప్పటికీ విడిపోరు. ఇదంతా తాత్కాలికమైనటువంటి విషయం. దాన్ని ఎవరన్నా దూరదృష్టితో చూడాల్సింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
మీరెందుకు చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. పనికి మాలిన సన్నాసుల్లాగా, అంటే పనికి మాలిన చెత్త ఎదవల్లో, అసలు కుటుంబ వ్యవస్థ మీద తెలియని వాళ్ళు, అసలు ఎవడుకు పుట్టాడో ఎక్కడ పెరిగాడో తెలియని ఎదవన్నారు ఎదవలు ఈరోజు ఆవిడ మీద పడి ఆడేస్తున్నారంటే వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్టు కదా. ఆ కుటుంబం నీడలో మీరు బతకతా ఆ జెండా ఒంటి మీద కప్పుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకొని ఆ కుటుంబంలో ఆడబిడ్డని మీరు నీచాతి నీచంగా సంస్కారహీనంగా మాట్లాడుతున్నారంటే మీరు సమాజానికి పనికొచ్చే వ్యక్తులా, సమాజం నుంచి మిమ్మల్ని వెలివేయాల్సిన వాళ్ళ మీరు అనేది మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. రాజకీయాలు శాశ్వతం కాదు, ఆవిడే చెప్పింది రాజకీయం అనేది మాకు వృత్తి లాంటిది, ప్రజలు మాకు ముఖ్యమని. కనీసం మీకు ఆ మాత్రం కామన్ సెన్స్ అన్నా ఉండాలి. కొంచెం అన్నా మానవతా కోణంతో ఆలోచించడానికి ప్రయత్నించండి. ఇంత నీచానికి దిగజారొద్దు, మీ విలువను మీరు పోగొట్టుకోవద్దు. అలాగే మీ నాయకుడి యొక్క విలువని, గౌరవని, ప్రతిష్టని దెబ్బతీయొద్దు దయచేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.